స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఇవాళ కీలక పరిణామం జరగనుంది. టీడీపీ అధినేత చంద్రబాబు దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై సుప్రీంకోర్టు ఇవాళ తీర్పు వెలువరించనుంది. ఈ తీర్పును జస్టిస్ అనిరుద్ధ బోస్, జస్టిస్ బేలా త్రివేదిల ధర్మాసనం ఇవ్వనుంది. అక్టోబర్ 20న తుది విచారణ జరిపి తీర్పును జనవరి 16కు వాయిదా వేసింది సుప్రీం ధర్మాసనం. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో చంద్రబాబు అరెస్ట్ అయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా 52 రోజుల పాటు ఉన్నారు. అనంతరం ఆయనపై సిఐడి పలు కేసులు నమోదు చేసింది. అయితే తన కేసుల విషయంలో కనీస నిబంధనలు పాటించలేదని చెబుతూ చంద్రబాబు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ప్రత్యేక లీవ్ పిటిషన్ దాఖలు చేశారు. కేసులన్నింటినీ క్వాష్ చేయాలని పిటిషన్లో పేర్కొన్నారు. క్వాష్ పిటిషన్పై విచారణ పూర్తయినా ఇంతవరకు తీర్పు వెల్లడించలేదు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఇవాళ కీలక పరిణామం జరగనుంది. టీడీపీ అధినేత చంద్రబాబు దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై సుప్రీంకోర్టు ఇవాళ తీర్పు వెలువరించనుంది. ఈ తీర్పును జస్టిస్ అనిరుద్ధ బోస్, జస్టిస్ బేలా త్రివేదిల ధర్మాసనం ఇవ్వనుంది. అక్టోబర్ 20న తుది విచారణ జరిపి తీర్పును జనవరి 16కు వాయిదా వేసింది సుప్రీం ధర్మాసనం. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ రామకృష్ణ, డీటెయిల్స్ ఏంటి?
అయితే స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు పిటిషన్ పై ఈ రోజు తుది ఈ జడ్జిమెంట్ రాబోతుంది. మరి సుప్రీంకోర్టులో మరికొద్ది సేపట్లోనే జడ్జిమెంట్ రాబోతుంది. మరి ఈ జడ్జిమెంట్ ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా ప్రతి ఒక్కరిలో కూడా టెన్షన్ అయితే ఉంది. చంద్రబాబు నాయుడుకి రిలీఫ్ వస్తుందా రాదా అనేది. అయితే ఇక్కడ మనం ఒక విషయం గమనిస్తే జడ్జిమెంట్ ఏ విధంగా వచ్చినా చంద్రబాబు నాయుడుకి లాభము లేదు, నష్టము లేదు. అంటే ఒకవేళ కానీ సెక్షన్ 17A కానీ కొట్టివేస్తే ప్రకారం కానీ రిలీఫ్ ఇవ్వాలంటే మాత్రం చంద్రబాబు నాయుడుకి పూర్తి స్థాయిలో రిలీఫ్ వచ్చినట్టుగా మిగతా కేసులన్నీ కూడా కొట్టేస్తారు. మరి జడ్జిమెంట్ ఏ విధంగా వస్తుంది? ఒకవేళ కానీ అలా కాకపోయినా సరే వ్యతిరేకంగా వచ్చినా కూడా చంద్రబాబుకి వచ్చిన నష్టమేమి ఉండదు ఇందులో. ఎందుకంటే ఈ కేసుకి సంబంధించి చంద్రబాబు నాయుడుకి ఆల్రెడీ బెయిల్ మీద ఉన్నారు కాబట్టి ఇంకా ఆ కేసు యథావిధిగా కొనసాగితే ఇన్వెస్టిగేషన్స్ కూడా యథావిధిగా సాగే అవకాశం ఉంది. మరి జస్టిస్ ఇద్దరు జడ్జిలు ఉన్నారు బెంచ్ లో, ఒకళ్ళు బేలా త్రివేది, జస్టిస్ బేలా త్రివేది, జస్టిస్ అనిరుద్ బోస్. మరి వీళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది కొంత ఎలాంటి నిర్ణయం వెలువరిస్తారు అనేది కూడా ఉంది. మరి ఒకవేళ కానీ ఫేవర్ గా వస్తే ఓకే, ఫేవర్ గా రాకపోతే మళ్ళీ దీనిపై రివ్యూ పిటిషన్ వేసుకునే అవకాశం అయితే ఉందని చెప్పేసి అడ్వకేట్స్ చెప్తున్నారు.
Right, thank you Ramakrishna.
స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో చంద్రబాబు అరెస్ట్ అయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా 52 రోజుల పాటు ఉన్నారు. అనంతరం ఆయనపై సిఐడి పలు కేసులు నమోదు చేసింది. అయితే తన కేసుల విషయంలో కనీస నిబంధనలు పాటించలేదని చెబుతూ చంద్రబాబు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ప్రత్యేక లీవ్ పిటిషన్ను దాఖలు చేశారు. కేసులన్నింటినీ క్వాష్ చేయాలని పిటిషన్లో పేర్కొన్నారు చంద్రబాబు. క్వాష్ పిటిషన్పై విచారణ పూర్తయినా ఇంతవరకు తీర్పు వెల్లడించలేదు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఇవాళ కీలక పరిణామం జరగనుంది. టీడీపీ అధినేత చంద్రబాబు దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై సుప్రీంకోర్టు ఇవాళ తీర్పు వెలువరించనుంది. ఇక ఈ తీర్పును జస్టిస్ అనిరుద్ధ బోస్, జస్టిస్ బేలా త్రివేదిల ధర్మాసనం ఇవ్వనుంది. అక్టోబర్ 20న తుది విచారణ జరిపి తీర్పును జనవరి 16కు వాయిదా వేసింది సుప్రీం ధర్మాసనం. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో చంద్రబాబు అరెస్ట్ అయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా 52 రోజుల పాటు ఉన్నారు. అనంతరం ఆయనపై సిఐడి పలు కేసులను నమోదు చేసింది. అయితే తన కేసుల విషయంలో కనీస నిబంధనలు పాటించలేదని చెబుతూ చంద్రబాబు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ప్రత్యేక లీవ్ పిటిషన్ను దాఖలు చేశారు. కేసులన్నింటినీ క్వాష్ చేయాలని పిటిషన్లో పేర్కొన్నారు చంద్రబాబు. క్వాష్ పిటిషన్పై విచారణ పూర్తయినా ఇంతవరకు తీర్పు వెల్లడించలేదు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్లో ఉన్నారు. ఎస్ హరీష్, డీటెయిల్స్ ఏంటి?
పవన్, ప్రస్తుతం అయితే ఈ వ్యవహారం కొంతవరకు రాజకీయంగా కూడా సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఏదైతే అరెస్ట్ చేసేటువంటి సమయంలో తన కనీస సమాచారం ముందస్తుగా ఇవ్వకుండా అర్ధరాత్రి పూట వచ్చి కార్వానికి సంబంధించినటువంటి తలుపులు కట్టి మరీ పోలీసులు ఇష్టానుసారంగా వ్యవహరించారు. జిల్లాల పర్యటనలో ఉన్నానని చెప్పి తెలిసి కూడా ముందుగానే జిల్లాకు సంబంధించినటువంటి టూర్ షెడ్యూల్ కూడా విడుదలైనప్పటికీ కూడా కనీసం పోలీసులు సమాచారం కూడా ఇవ్వకుండా ఇష్టానుసారంగా వ్యవహరించడం, సంబంధించినటువంటి వ్యవహారంలో ఏకపక్షంగా వ్యవహరించడం, రాజకీయ కుట్రలో భాగంగానే తనను అరెస్ట్ చేసినటువంటి దాఖలాలు ఉన్నాయన్నటువంటి ఒక అభియోగం చంద్రబాబు లేవనెత్తారు. ఇదే విషయాన్ని న్యాయస్థానం దగ్గరికి తీసుకెళ్లి న్యాయస్థానం తలుపు తట్టినటువంటి నేపథ్యంలో సుప్రీం తీర్పు వ్యవహారం ఈ రోజు కొంతవరకు సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందులో ఒక భాగంగానే చంద్రబాబు పిటిషన్ దాఖలు చేశారు. పిటిషన్ దాఖలు చేసిన తర్వాత న్యాయస్థానం విచారణ జరిపింది. ఈలోపే దాదాపుగా జైలు వెళ్ళినటువంటి సిచ్యువేషన్ లో ఈ వ్యవహారం అంతా కూడా కొంతవరకు రాజకీయంగా కూడా చర్చగా మారుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు సుప్రీం ఇచ్చేటువంటి తీర్పు తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయన్నది మాత్రం ఏపీ రాజకీయాల్లో కనిపిస్తున్నాయి. Pavan.
Right, thanks for the update Harish.